ఈ పాప రోడ్డు పక్కన ఉన్న బిచ్చగాడికి తినమని ఒక బన్ను ఇస్తుంది. అప్పుడు బదులుగా ఈ బిచ్చగాడు ఈమెకు ఒక పురాతన బ్రష్ ఇస్తాడు. అప్పుడు ఈ బ్రష్ను తన తండ్రికి చూపిద్దామని ఈమె వెళ్తుంది. ఇంతలో ఆ బిచ్చగాడు మాయమైపోతాడు. అప్పుడు ఈమెకి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఆ తర్వాత ఈమె పెయింటింగ్ వేస్తూ ఉండగా పెన్నులో ఉన్న ఇంకు అయిపోతుంది. అప్పుడు ఈ బ్రష్ పెన్నులా మారుతుంది. అయితే తన తండ్రి వ్యాపారం సరిగ్గా నడవకపోవడంతో ఈమె తమ షాపు దగ్గరికి ఎక్కువ మంది కస్టమర్స్ వచ్చినట్లు డ్రాయింగ్ గీస్తుంది. ఇంతలో ఈ డ్రాయింగ్ ఒక్కసారిగా మెరుస్తుంది. ఇంతలో అక్కడున్న ప్రజలు వీళ్ల షాపు దగ్గరకు వచ్చి షాపులో ఉన్న ఆహార వస్తువులన్నీ కొనేస్తారు. దీంతో ఈ బ్రష్తో ఏమి గీసినా అది వెంటనే జరిగిపోతుందని ఈ పాపకి అర్థమవుతుంది. అయితే తండ్రి ఒక్కడే కష్టపడడంతో ఈమె నాకు డబ్బున్న తాత కావాలి అని డ్రాయింగ్ వేస్తుంది. ఇంతలో ఒక లగ్జరీ కారు వీళ్ల షాపు ముందు ఆగుతుంది. ఆ కారులో నుండి కోటీశ్వరుడు కిందకు దిగి వీళ్ల దగ్గరికి వచ్చి ఈ కుర్రాడితో నువ్వు నా కొడుకు అని చెప్తాడు. ఇది విని ఈ కుర్రాడు షాక్ అయిపోతాడు. ఎందుకంటే ఇతడు చిన్నప్పటి నుండి ఒక అనాథ, అలాగే ఈ పెద్దాయన మోసగాడు అని ఈ కుర్రాడు అనుకుంటాడు. కాని ఈ పాప ఈ పెద్దాయనను తాత అని పిలుస్తుంది. అప్పుడు ఈ కోటీశ్వరుడు వీళ్లకి ఒక సూట్ కేసు తెస్తాడు. అందులో గోల్డు బిస్కెట్స్ అలాగే ఖరీదైన కార్ల తాళాలు ఉంటాయి. అప్పుడు ఈ కుర్రాడు దూరం నుంచి కొందరు కెమెరాలతో వీడియోలు తీయడం చూస్తాడు. అప్పుడు ఇతడు ఇదంతా ఒక రియాలిటీ టీవీ షో అనుకుంటాడు. అలాగే ఈ కోటీశ్వరుడితో కారులో వెళ్తాడు. అయితే కారులో వెళ్తుండగా ఈ పాప మరో డ్రాయింగ్ వేస్తుంది. అలాగే నాకు అందమైన తల్లి కావాలని కోరుకుంటుంది. అయితే వీళ్ల కోసం ఒక అందమైన అమ్మాయి ఎదురుచూస్తూ ఉంటుంది. అప్పుడు ఈ పాప అమ్మా అంటూ వెళ్లి పట్టుకోబోతుంది. అలా ఈ కుర్రాడు ఒక్క రోజులోనే కోటీశ్వరుడు అవ్వడంతో పాటు అందమైన అమ్మాయిని కూడా పొందుతాడు. మరిన్ని స్టోరీలు కోసం వీడియో లైక్ చేసి ఛానల్ ఫాలో అవ్వండి.